భారత కమ్యూనిస్టు పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మూడవ మహాసభలు అశ్వారావుపేటలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా హాజరైన సిపిఐ రాష్ట్ర నాయకులు పువ్వాడ నాగేశ్వరరావు అమరవీరులకు జ్యోతి ప్రజ్వలన చేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. సభలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఆరు నాటికి కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందని, కమ్యూనిస్టు పార్టీ అంటే సిద్ధాంతం, ఆలోచన, నిర్మాణం మీద ఆధారపడి ఉంటుందన్నారు. రాజకీయ పార్టీలకు రకరకాల సిద్ధాంతాలు ఉంటాయని, తెలుగువాడి ఆత్మగౌరవం కోసం అంటూ తెలుగుదేశం పార్టీ పెట్టారని, తెలంగాణ కోసం టీఆర్ఎస్ పార్టీ పెట్టారని, అక్కడితో అది అయిపోయిందని, జనసేన, ప్రజారాజ్యం పార్టీలు ఎందుకు పెట్టారో తెలియదన్నారు.
అనేక సంబంధాలు ఉన్నటువంటి మన నాయకుడు
మళ్ళీ పునరావృతం చేసుకోవడానికి, మరొకసారి మిమ్మల్ని అందరినీ చూడటానికి
నూతన పుట్టుకతో పుట్టిన రోజు ఘనంగా మనం ఖమ్మంలో లక్షలాది మందితో నష్టాలు, తప్పులు, ఒప్పులు, గత మహాసభలు చేసిన నిర్ణయాలు ఎలా అమలు చేశాం, ఎంత మేరకు అమలు చేశాం, ఇవన్నీ చర్చించుకుంటాం.
మేము కూడా ఇప్పుడు వెళ్ళిపోవాల్సిన వదిలి అయినా సరే తర్వాత తరం వాళ్ళు
కామ్రేడ్ విశ్వనాథ్ గారు, మున్నా లక్ష్మి గారు, అలాగే
రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో అశ్వారావుపేట కేంద్రంలో.
ఇప్పుడు మన మహాసభ అధ్యక్షులు
అదే వెంకన్న, పూర్ణ, ఇంకా చాలా మంది ఉన్నారు పాత్రికేయ మిత్రులు. అందరికీ పేరు పేరున నమస్కారం.
వీరులకు వీరులకు.
కోసమై అసువుల నర్పించిన అమర.